భూమి మీదకి వచ్చిన మనం కొంతకాలమే ఉంటాము. ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెడతామో మనకు తెలియదు. ఉండే కొద్ది కాలము తోటి వారితో ప్రేమతో మెలుగుదాం. క్రీస్తు ప్రేమను చూపిద్దాం. క్రీస్తు అంటే ఎరగని వారికి క్రీస్తుని పరిచయం చేద్దాం. మాటలు మరి లేఖనాలలో పొందుపరిచి ఇచ్చాడు కనుక ఆ వాక్యాలను అనేక మందికి చేరవేద్దాం. భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని కోసం పుట్టారన్న సంగతి తెలుసుకుంటే దేవుని కోసం బ్రతకాలన్న మరి ఆలోచన తెలుసుకున్న వారిలో ఉంటుంది. ఈరోజు అనేకులు మరి దేవుని కోసం బ్రతికేవారు లేరు, దేవుని కోసం ఆలోచించేవారు లేరు, దేవుని కోసం పరితపించేవారు లేరు. మనిషి కోసం మనిషి పరితపిస్తున్నాడు, డబ్బు కోసం మనిషి ప్రయాసపడుతున్నాడు, పేరు కోసం మనిషి పరుగులు పెడుతూ ఉన్నాడు. మనం ప్రయాసపడవలసింది మనం మరణం తర్వాత వెళ్ళబోయే మహాలోకం, పరలోకం. మనం పరిగెట్టవలసింది దేవుని యొక్క వాక్యాన్ని చేతపట్టుకొని నలుదిక్కులకు అందించడానికి. ఉన్న ఈ కొద్ది కాలంలో ఎన్ని సాధించినా పరలోకాన్ని కనుక సాధించకపోతే ఈ జీవితం వృధాయే. ఈ జీవితానికి అర్థం ఎప్పుడంటే బ్రతికే ఈ కొద్ది కాలం బ్రతికిచ్చిన దేవుణ్ణి గుర్తించి బ్రతుకు పరమార్థం ఎరిగి ఆ దేవుణ్ణి గొప్పగా గనపరిస్తే మరణం తర్వాత ఆయనతో ఉండే గొప్ప భాగ్యం మనకు దొరుకుతుంది. మనుషులు నమ్ముకొని, ఈ ధనాన్ని నమ్ముకొని, ఈ పేరుని నమ్ముకొని ఇక్కడే కనుక ఏదో సాధిద్దామని మరి మనిషిగా ఆశపడితే నీ ఆశ అడియాశ అవుతుంది. ఇది గమనించి నీ కోసం, నా కోసం, మనందరి కోసం మన పాపాలను తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి మరణించి తిరిగి లేచాడు. పరలోకం ఉందని తెలియచేశాడు. ఆ పరలోకానికి మార్గం నేనే అన్నాడు. ఆ మార్గమైన యేసులోకి వచ్చి యేసు చెప్పినట్టుగా నడుచుకొని క్రీస్తులా ఆలోచించి కన్నతండ్రి కలలను పండించేవారుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.